హలో మామా, హలో బంగారు తల్లి, వెంకిరావు ఛానల్కి స్వాగతం. Tollywood SeniorHero RajendraPrasad ఎప్పుడూ ఫుల్ ఫామ్లో ఉంటారు. స్టార్ హీరో సినిమాల్లో ముఖ్య పాత్రలు చేస్తూనే మెయిన్ లీడ్లో కూడా పలు సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నారు. థియేటర్ కంటెంట్ నుంచి ఓటీటీ వరకు అన్ని కవర్ చేస్తూ అన్ని జనరేషన్ల ఆడియన్స్ని అలరిస్తూ వస్తున్నారు. ప్రస్తుతం RajendraPrasad లీడ్ రోల్లో నటిస్తున్న మూడు సినిమాలు షష్టిపూర్తి, లగ్గం, LoveAt65. LoveAt65 చిత్రాన్ని Tollywood ప్రముఖ నిర్మాణ సంస్థ PeopleMediaFactory నిర్మిస్తోంది. ఈ సినిమాలో రాజేంద్ర ప్రసాద్తో పాటు లీడ్ రోల్లో అలనాటి హీరోయిన్ Jayaprada నటిస్తున్నారు. వీరిద్దరి ప్రేమ చుట్టూనే కథ తిరుగుతుంది. కార్తీక్ రాజు, సునీల్, అజయ్ తదితరులు ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. మనసంతా నువ్వే, నేను నాను, ఆట వంటి సూపర్ హిట్ సినిమాలకు దర్శకత్వం వహించిన VNAditya ఈ చిత్రాన్ని డైరెక్ట్ చేస్తున్నారు. లవబుల్ మూవీకి AnoopRuben సంగీతం అందిస్తున్నారు. షూటింగ్ మొదలైన ఈ చిత్రం నుంచి FirstLook రిలీజ్ అయింది. విడుదల తేదీ త్వరలో ప్రకటిస్తారు. ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.